నా పేరు సతీష్ కుమార్, నిజామాబాద్ జిల్లా నవీపేట మండల వికలాంగుల మండల అధ్యక్షుడిని. మనకు గత ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఏదైతే హామీ ఇచ్చిందో మనకు వికలాంగులకు, వృద్ధులు వితంతువులకు వికలాంగులకు 2000 పింఛను 4000 చేస్తున్నారు, 4000 పింఛను 6000 చేస్తున్నారు. వృద్ధులు వికలాంగులకు 2000 పింఛను, గీత కార్మికులకు 4000, 2000 పింఛను 4000 చేస్తున్నారు. అదే వికలాంగులకు 6000, కండరాల క్షీణత ప్రాబ్లం ఉన్న వాళ్ళకు 15,000. మేనిఫెస్టో ఏదైతే హామీ ఇచ్చిందో దాని ప్రకారం గత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఇప్పటికి 20 నెలలు కలుస్తుంది, 2 సంవత్సరాల దగ్గర పడ్డది. ఇప్పటికి కూడా నిమ్మకు నీరెత్తినట్టు చూస్తుంది. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వము ఏదైతే మేనిఫెస్టోలో హామీ ఇచ్చిందో దాని ప్రకారము చేనేత కార్మికులకు ఇచ్చిన హామీని వెంటనే అమలు చేయాలని, అదే బకాయి ఉన్న పెండింగ్తో సహా వికలాంగులకు పింఛను కల్పించాలని మేము కోరుతున్నాము.